హాయ్ ఫ్రెండ్స్, ట్రాక్టర్ రాదు, ఏం రాదు, దున్ననీకే సకా రాదు. ఈ మూల దున్నమంటే ఆ మూల పోతాడు. ఆ బండి కడగమంటే బండి కడగడు. కడిగినాక వచ్చి ఎక్కనీకి ఒకటి వస్తుంది ఫ్రెండ్స్ దున్ననీకి.
ఇంకా నాగాలు ఇడతలేడు చూడు.
నాగాలు ఇడిసాడు, ఏమి ఇస్తాడు, పైసలు దెంగుతాడు. ఏం లాభం ఫ్రెండ్స్, మెల్లే పోతుంది బండి.
ఏడ పోతాడు, ట్రాక్టర్ దిగబెడతాడు. ఆ స్టీరింగ్ కూడా తిప్పుతున్నాడు చూడండి ఫ్రెండ్స్, మెల్లగా చెప్తున్నాడు.
లేక లేక గిరాకులు తగిలినాయి ఫ్రెండ్స్. నిన్న మొన్న పాపం అని ఏదో అని కరెక్ట్ చెప్పిన ఫ్రెండ్స్, నా బండి గిరాకులు ఎక్కువైనాయని చెప్పిన ఫ్రెండ్స్. అయినా కానీ గిరాకులు లేవు ఫ్రెండ్స్ ఈ బండికి.
బండి బండి.
సర్లే సాయి, ఎట్లా కానీ.